Okay, Srimahi, welcome back.
ఈరోజు నాకు నమస్తే అండి.
నమస్తే.
చాలా డీప్ గా అనిపించింది అసలు. నాకు ఆ, మధ్యలో ఒక అంటే పేపర్ పైన సమ్ ఏదో కనిపించింది, లెటర్స్ కనిపించాయి, లెటర్స్.
ఓకే. Okay.
తర్వాత వైట్ వచ్చేసింది. తర్వాత నా కాలు లాగేస్తున్నాయి కానీ నేను స్ట్రైట్ గా పెట్టలేకపోయాను అసలు. కొంతసేపు అయినా నాకు ఎందుకో కొంచెం ఎనర్జీ కొంచెం సెట్ అయినట్టు అనిపించింది లెగ్స్ స్ట్రైట్ గా పెట్టేసరికి.
Okay. Just relax.
ఆ,
I can understand, but make a note of it. Okay.
రాస్తాను.
Okay. Have a blessed day. Okay, Meena. That's okay. Yes. Yes, Saroja garu, namaste. Welcome back. చెప్పండి, మీకోసమే ఈరోజు మొత్తం మరి హెల్ప్ చేశాను. చెప్పండి,
చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. చాలా పీస్ఫుల్.
క్లియర్ చేసుకోనక అయిందా? క్లియర్ చేసుకుంటారా? ఎస్, చేసుకోండి కంప్లీట్గా.
ఫస్ట్
ఓకే.
ఫస్ట్ మీదే, అదే కూర్చున్న తర్వాత ఫస్ట్ మీదే ఫేస్ కనపడ్డది first.
<laughs> So so happy for you. Thank you, thank you.
తర్వాత ఏనుగు అయ్యను, తర్వాత violet lights lights last
Very nice, very nice. Note చేసి పెట్టుకుంటున్నారా మీరు? నోట్ చేస్తున్నారా?
నోట్ చేసి చేస్తున్నా
Please do it. ఒకరోజు అది కనెక్ట్ అవుతుంది మీకు. ఓకే, యూనివర్స్ ఇలాగే కనెక్ట్ చేస్తుంది and you are going to achieve something big.
చేస్తున్నా చేస్తున్నా
ఓకేనా? చేయండి. చెప్పండి. సారీ.
ఓపెన్ ఓపెన్ చేస్తున్నప్పుడు గోల్డ్ కలర్ ఇట్లా లైట్స్ లెక్క అనిపించింది.
ఓకే ఓకే, అది healing energy, self healing energy అది. Very nice, very nice.
మంచిగా అనిపించింది.
Okay, divine blessings to you.
Thank you.
Stay blessed. Welcome. Yes, Triveni, welcome back. Namaste, how are you?
Session నమస్తే. గుడ్ గుడ్ అమ్మా.
Tell me, how did you feel today?
I think చాలా ఎక్కువ ఎనర్జీస్. సెషన్ జస్ట్ ఇప్పుడే కూర్చున్నట్టే అనిపించింది.
Ah,
జస్ట్ టెన్ మినిట్స్ అయింది, అంత ఫాస్ట్ అయిపోయింది అనిపించింది. బాడీ అంతా
okay. You get getting stuck.
vibrations లో ఉన్నాయి.
Okay, got it.
Yeah.
ఎక్కువ ఎనర్జీ అనిపించిందా ఈరోజు?
Just let that healing happen. Just relax for some more time. మీరు కూడా, even Sri Mahi also, just relax. Allow that energy to work on you. Okay? Just relax. You also. Sriveni,
Yeah yeah.
take some more time. Let your body tell you you're relaxed, then you can get up.
Yeah.
Okay? Divine blessings. Yeah.
Thank you.
Yeah, stay blessed. Srinivas?
Take some rest. Drink more and more water. Thank you. Thank you Chandi garu. Thank you Lakshmi garu.
Yeah. Thank you, Srinivas. Namaste and see you all tomorrow. Have a blessed day. Bye bye.